హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో కల్పన గారు అడిగారు కదండి, పది లక్షల రూపాయల అప్పుని ఒక సంవత్సరంలో ఎలా తీర్చాలక్క అని చెప్పేసి. మరి ఇవాల్టి వీడియోలో పది లక్షల రూపాయల అప్పుని ఒక సంవత్సరంలో ఎలా తీర్చాలి అనేవి కొన్ని ఐడియాస్ని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే పది లక్షల రూపాయల అప్పుని వన్ ఇయర్లో ఎలా కట్టాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఏవండి, ఇవన్నీ కూడా ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. అలాగే మీరు నాకు చెప్పిన దాని ప్రకారం మీ అప్పు వచ్చేసి పది లక్షలు అన్నారండి. మీ శాలరీ వచ్చేసి యాభై వేలు అన్నారు. టైం వచ్చేసి వన్ ఇయర్, అంటే ఒక సంవత్సరంలో పది లక్షల అప్పును తీర్చేయాలి అని చెప్పేసి అన్నారు కదా. పదివేల జీతంతో పది లక్షల రూపాయల అప్పును కట్టాలంటే కొంచెం కష్టమండి. కానీ యాభై వేల జీతంతో పది లక్షల అప్పును కట్టాలి అంటే పదివేలతో పోలిస్తే కొంచెం బెస్టేనండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మీరు వన్ ఇయర్లో తీర్చాలి అనుకోవడం తప్పు కాదు, కానీ పది లక్షల రూపాయల అప్పును తీర్చడానికి కొంచెం టైం పడుతుంది. మీరు కరెక్ట్గా వన్ ఇయర్లోనే తీర్చేయాలి అని చెప్పేసి అనుకుంటే కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుందండి. లేదు కొంచెం టైం పట్టినా పర్వాలేదు నిదానంగానే తీరుస్తాము అనుకుంటే కనుక మీరు నిదానంగా కూడా తీర్చచ్చు అనమాట. అప్పు వచ్చేసి పది లక్షలు అన్నారు కదా, జీతం వచ్చేసి యాభై వేలు. మీరు నాకు చెప్పిన టైం అయితే వన్ ఇయర్. మీరు ఈ అప్పు బయట నుంచి తెచ్చాము అని చెప్పేసి అన్నారు. నాకు తెలిసి నేను ఒక రెండు రూపాయలు ఉదాహరణకి వడ్డీ వేస్తున్నానండి. మరి మీరు ఎంత వడ్డీకి అంటే ఎంత పర్సంటేజ్ వడ్డీకి తెచ్చారనేది నాకు తెలియదు కాబట్టి నేను ధర్మ వడ్డీ రూపాయిన్నర రెండు రూపాయలు కాబట్టి నేను రెండు రూపాయలు వడ్డీ అని చెప్పేసి అనుకుంటున్నాను. పది లక్షలకి రెండు రూపాయలు వడ్డీ కట్టినా సరే తక్కువలో తక్కువ రెండు లక్షల నలభై వేల రూపాయలు అయితే ఒక సంవత్సరానికి వడ్డీ అనేది అవుతుందన్నమాట. అప్పుడు మీరు రెండు లక్షల నలభై వేలని అంటే ముందు ప్రతి నెల వడ్డీ కట్టేద్దాము అనుకున్నా సరే ప్రతి నెల వచ్చేసి మీరు ఇరవై వేల రూపాయలు వడ్డీకే కట్టాల్సి వస్తుంది. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. మీకు వచ్చే యాభై వేలలో ప్రతి నెల ఇరవై వేల రూపాయలు పది లక్షల రూపాయల అప్పుకి వడ్డీ కట్టడానికి కనుక అయిపోయినట్లయితే ఇక ముప్పై వేల రూపాయలు ఉంటుంది. ముప్పై వేల రూపాయలతో మీరు నెలంతా సర్దుకోవాల్సి ఉంటుంది. అలాగే అసలు ప్లస్ వడ్డీతో కలిపి ప్రతి నెల ఇంతంత క్లియర్ చేసేద్దాము అని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే మొత్తం వచ్చేసి మనకి పది లక్షలు ప్లస్ రెండు లక్షల నలభై వేలు కలిపితే పన్నెండు లక్షల నలభై వేలు అవుతుంది కదండి.
అప్పుడు మీరు చెప్పిన టైం బట్టి వన్ ఇయర్లో తీర్చేయాలి అని చెప్పేసి అనుకుంటే కనుక పన్నెండు లక్షల నలభై వేలు డివైడెడ్ బై పన్నెండు నెలలు అంతే కదా, సంవత్సరం అంటే పన్నెండు నెలలే కాబట్టి అప్పుడు మీరు ఒక నెలకి ఇంచుమించు తక్కువలో తక్కువ లక్ష రూపాయల పైనే డబ్బులనైతే సేవ్ చేయాల్సి ఉంటుంది. లక్ష రూపాయల పైనే మీరు అప్పుకి కట్టాల్సి ఉంటుంది. అలా అయితేనే వన్ ఇయర్లో అసలు ప్లస్ అప్పు తీరుతుంది అనమాట, అసలు ప్లస్ వడ్డీ తీరుతుంది. అంటే మీరు ఈ నెలలో లక్ష రూపాయలు కట్టేశారనుకోండి, అంటే అసలు ప్లస్ వడ్డీ కలిపి లక్ష మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఎంత అవుతుంది. అసలు ప్లస్ వడ్డీ మీ దగ్గర డబ్బులు ఉన్నాయి ఈ నెలలో, ఆ లక్ష రూపాయలు కట్టేశారనుకోండి, ఇంకా మీకు తొమ్మిది లక్షల రూపాయలు అనేది బాకీ ఉంటుంది కదా అసల్లోనే. లేదు వడ్డీతో కలిపి అనుకోండి, పన్నెండు లక్షల నలభై వేలలోంచి మీరు లక్ష ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు కనుక కట్టేసినట్లయితే అప్పుడు ఎంత ఉంటుందండి? ఇంచుమించు ఇంచుమించు ఒక పది లక్షలు అంటే పదకొండు లక్షలకు దగ్గరలో ఉంటుంది. మీకు ఆ పదకొండు లక్షలకి వడ్డీ మళ్ళీ వచ్చే నెలలో ఇంకో లక్ష రూపాయలు కట్టాలి. అలా అయితే మీరు అనుకున్నట్టు వన్ ఇయర్లో డబ్బులు తీర్చచ్చు, అప్పు తీర్చచ్చు. లేదు సగం వచ్చేసి ఇంటి ఖర్చులకి యూజ్ చేసుకుంటాము, మిగిలిన సగం డబ్బులు వచ్చేసి అప్పులకి యూజ్ చేసుకుంటాము అని మీరు అనుకున్నట్లయితే, అంటే ఇవన్నీ ఉదాహరణలేనండి, మీ ఖర్చులు ఎంత అవుతున్నాయి ఇవన్నీ నాకేం తెలియజేయలేదు, జస్ట్ మీరు తెలియజేసిందల్లా ఓన్లీ శాలరీ, టైము, అప్పు ఇంతే కదా. దాన్ని బట్టే నేను ఒక చిన్న ఊహాత్మక ఐడియాస్ మాత్రమే చెప్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక మీరు ప్రతి నెల వడ్డీ కట్టేస్తాము అని చెప్పేసి అనుకుంటే ఇరవై వేలు వడ్డీ అవుతుంది అన్నాను కదా. మీరు ఇరవై ఐదు వేలు ఖర్చులకి ఇరవై ఐదు వేలు అప్పులకి కనుక పెట్టుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు మీకు వడ్డీ అయిపోతుందండి. అప్పుడు అసలులో ఐదు వేల రూపాయలు మీరు జమ చేస్తూ వచ్చారనుకోండి, సంవత్సరానికి అరవై వేలు మాత్రమే అసలు అవుతుంది. వడ్డీ అనేది కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. కానీ మీరు అసలు కట్టింది అరవై వేల రూపాయలు మాత్రమే. అప్పుడు మీకు అసలు వచ్చేసి ఇంకా తొమ్మిది లక్షల నలభై వేలు అయితే ఉంటాయండి. అంటే ప్రతి నెల ఐదేసి వేలు కట్టడం వలన ఆ ఐదేసి వేలకి కూడా వడ్డీ అనేది తగ్గుతూ వస్తుంది. కాకపోతే వన్ ఇయర్లో కంప్లీట్ చేయడం అప్పు అనేది కొంచెం కష్టం కాబట్టి ఒకవేళ అసలు ప్లస్ వడ్డీ కట్టినట్లయితే ఇంత అవుతుందన్నమాట. ఇంకా అసలు తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు అయితే ఉండిపోతుందండి. లేదు ఈ ఇరవై ఐదు వేలని మూడు సంవత్సరాల పాటు ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేస్తూ వస్తాము, ఆ తర్వాత మూడు సంవత్సరాల తర్వాత అసలు ప్లస్ వడ్డీ కట్టేస్తాము అనుకున్నా సరే మీకు పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీలో కానీ మ్యాక్సిమం సిక్స్ పర్సెంటేజ్ నుంచి నైన్ పర్సెంటేజ్ వరకు మాత్రమే మనకి వడ్డీ అనేది ఉంటుంది. ఇంచుమించు మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల వరకు కూడా మీరు ఆ స్కీమ్ అనేది కట్టాల్సి ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లో అనుకోండి ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు కూడా వడ్డీ ఉంటుందండి. కాకపోతే కొంచెం రిస్క్ తెలియాలి, మెయిన్ మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలియాలి. లేదనుకోండి పన్నెండు పర్సెంటేజ్ వడ్డీ అనేది బెస్టే. కాకపోతే మీరు కట్టే వడ్డీతో పోలిస్తే నాకు తెలిసి అంత మ్యూచువల్ ఫండ్స్ అనేది ఏమీ ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ అంటే తక్కువలో తక్కువ ఒక రూపాయి వడ్డీ ఉంటుందండి, ఇంకా తక్కువే ఉంటుందో రూపాయి ఇరవై పైసలు ఉంటుందో అంతే కదా.
ఇక మీరు చేయవలసిన పని ఏంటంటే వన్ ఇయర్లో కనుక అప్పు తీర్చాలి అనుకుంటే మీ దగ్గర ఆస్తి ఏదైనా ఉంటే అమ్ముకోవడమో తాకట్టు పెట్టుకోవడమో, ఇది అందరూ చెప్పేదే, అందరికీ తెలిసిందే. అలానే మీకు కనుక పర్సనల్ లోన్ అవైలబిలిటీ ఉంటే కనుక పర్సనల్ లోన్ తీసుకుని పర్సనల్ లోన్ ప్రతి నెల ఈఎంఐ రూపంలో కొంత కొంత కట్టుకుంటూ వస్తూ అప్పు అనేది క్లియర్ చేసుకోవటం. మూడోది వచ్చేసి మీ దగ్గర గోల్డ్ ఏమైనా ఉంటే గోల్డ్ని అమ్ముకోవడం కానీ తాకట్టు పెట్టుకోవడం కానీ చేస్తే దాని వలన కూడా మీరు వన్ ఇయర్లో కొంచెం బాకీ అనేది త్వరగా తీరుస్తారు. అంటే ఒక ఐదు లక్షల రూపాయలు గోల్డ్ లోను మీరు పెట్టుకున్నారనుకోండి, మిగిలిన ఐదు లక్షల రూపాయలు తీర్చడం కొంచెం ఈజీ అనమాట. అవి ఏమీ లేవు అనుకుంటే కనుక పది లక్షల రూపాయలని మీరు ఎలా తెచ్చారు అంటే పది లక్షలు ఒకేసారి తెచ్చారా, లేదా ఐదు లక్షలు ఒకరి దగ్గర, మూడు లక్షలు ఒకరి దగ్గర, రెండు లక్షలు ఒకరి దగ్గర, లేదా నాలుగు లక్షలు ఒకరి దగ్గర, నాలుగు లక్షలు ఒకరి దగ్గర, రెండు లక్షలు ఒకరి దగ్గర ఇలా తెచ్చారు అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ ఇలా విడివిడిగా కనుక తెచ్చినట్లయితే మీరు ఫస్ట్ టార్గెట్ ఎంచుకోండి. అంటే తక్కువ వడ్డీ ఉండే ముందు కట్టేద్దామా లేదా ఎక్కువ వడ్డీ ఉన్నది ముందు కట్టేద్దామా అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఎలాగైనా కట్టచ్చు. ముందు ఎక్కువ వడ్డీ ఉన్నది కట్టేసామనుకోండి, వడ్డీ బర్డెన్ తగ్గుతుంది కాబట్టి తక్కువ వడ్డీ తర్వాత కట్టచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే తక్కువ వడ్డీ ఉన్న వాళ్ళే బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు, వాళ్ళకి ఏదో అత్యవసరం వచ్చి. అలాంటప్పుడు ఏం చేస్తాం, తక్కువ వడ్డీ ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాం, తప్పదు కదా మరి. అలాంటప్పుడు అప్పుడు మనం ఆలోచించుకోవాలి, టార్గెట్ ఏదో ఒకటి పెట్టుకోవాలి. తక్కువ వడ్డీది కట్టేద్దామా ఎక్కువ వడ్డీది కట్టేద్దామా అని టార్గెట్ పెట్టుకుని దాన్ని బట్టి మీరు ఫస్ట్ ప్లాన్ని అమలు చేయండి. ఏదైతే కట్టేద్దాం అనుకుంటున్నారో ఆ కట్టే మనీ ఎంత అంటే మూడు లక్షల ఐదు లక్షల అనేది ఆలోచించుకుని దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బోనస్కి వచ్చిన డబ్బులు కానీ పండుగలకి స్పెషల్ డేస్కి షాపింగ్కి కొంచెం తగ్గించుకుని మీరు వడ్డీ రూపంలో కట్టుకోవచ్చు, లేదంటే అసల్లో కొంచెం జమ చేసుకోవచ్చు. తప్పదండి, అప్పులు తీరే వరకు కొన్ని రోజులు షాపింగ్కి వాటికి దూరంగా ఉండడం తప్పదు. స్పెషల్ డేస్కి వాటికి కొంచెం ఖర్చులు తగ్గించుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆదాయం రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి సంపాదించే ఆదాయం, రెండు ఖర్చులు తగ్గించుకునేటటువంటి ఆదాయం అంటే సేవింగ్స్ అన్నమాట. ఈ రెండు రకాలుగానే మనం అప్పు క్లియర్ చేసినా ఓ రూపాయి వెనకేసుకున్నా మనం చేసేది ఈ రెండు రకాలుగానే, ఎవరైనా అంతే కదా. అలా కాకుండా ఇంటిల్లపాదికి ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, గొడవే లేదు, పది లక్షల రూపాయలు పది నిమిషాల్లో తీర్చి పాడేస్తాం అంతే కదా. ఒక్క జీతం మీదే పోవాలి అంటే కొంచెం కష్టం కాబట్టి మనము కూడా అడ్జస్ట్ అవ్వాలి. కాబట్టి స్పెషల్ డేస్కి పండుగలకి కొంచెం దూరంగా ఉంటే బెస్ట్ అండి. ఇప్పుడు నేను చెప్పే ఐడియా ఏంటి అంటే వన్ ఇయర్లో అప్పు తీర్చడం కొంచెం కష్టమైనప్పుడు డైరెక్ట్గా మీరు చీటీకి వెళ్ళిపోండి. ఇరవై నెలలు పడుతుంది కదా చీటీ అనేది. ఇరవై నెలల చీటీ అప్పు తీర్చచ్చండి వేసి, ఇరవై నెలల చీటీ వేసి అప్పు అయితే తీర్చచ్చు. కాకపోతే చీటీ వేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ఆ పది లక్షల చీటీ ఇరవై నెలలు కనుక వేసినట్లయితే ఫస్ట్ చీటీ పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుందండి నాకు తెలిసి. లాస్ట్ చీటీ వచ్చేసి ఇరవై ఐదు వేలకి ఎండ్ అవుతుందండి. ఈ లోపు మీరు ఏం చేస్తారంటే వీలుంటే వడ్డీ కట్టేసేయండి ప్రతి నెలను. కానీ ప్రతి నెల యాభై వేల రూపాయలతో వడ్డీ కట్టి ఇటు చీటీ కట్టాలంటే కష్టం కాబట్టి మీరు ఒక పని చేయండి. మీరు చీటీ పాట లాస్ట్ వరకు ఉండిపోయారు అనుకోండి, మీకు వాళ్ళ కమిషన్ అంటే ముప్పై వేల రూపాయలు, అంటే రూపాయి వడ్డీ చొప్పున తీస్తున్నానండి, ఇంతే ఉండాలని ఏమీ లేదు, నేను ఇక్కడ ఉదాహరణకే చెప్తున్నాను కాబట్టి ముప్పై వేల రూపాయలు వాళ్ళ కమిషన్ పోయినా మీకు చేతికి తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే వస్తుంది. ఈ లోపు మీకు స్టార్టింగ్ నుంచి పద్దెనిమిది వేలతో స్టార్ట్ అవుతుంది కదా, మీరు ఇరవై ఐదు వేల రూపాయలు అప్పుకు ఉంచాలి అనుకున్నారు కదా, ఆ మనీని ఏం చేస్తారంటే పక్కన పెడుతూరండి, వేరే అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో జమ చేస్తూరండి. ఎలాగైనా ముప్పై వేల రూపాయలు ఇరవై నెలల తర్వాత అవ్వాలా మనీ అని చెప్పేసి మీరు కాస్త ఎక్కువగానే మనీని సేవ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు ఇరవై నెలలకు మీరు ముప్పై వేలు సేవ్ చేశారనుకోండి, ఈ తొమ్మిది లక్షల డెబ్బై వేలు ప్లస్ ముప్పై వేలు కలిపితే మనకి పది లక్షలు అసలు అనేది ఉబ్బడవుతుంది. ఇరవై నెలల తర్వాత అసలు అనేది తీర్చేయచ్చు. వన్ ఇయర్లో తీర్చడం కష్టము అని చెప్పేసి అనుకుంటే ఇలా ఇరవై నెలల్లో మీరు అసలు అనేది తీర్చేస్తారు. ఇంకా వడ్డీ ఉండిపోతుంది, రెండు లక్షల నలభై వేల రూపాయలు వడ్డీ ఉండిపోతుంది. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా, స్టార్టింగ్ నెలకి ఇరవై వేలు చెప్పాను కనుక మీరు వడ్డీ కనుక కట్టేసినట్లయితే మీకు వడ్డీ కూడా ఉండదు. కానీ కష్టం, ఎందుకంటే మళ్ళీ మరి ఖర్చులు కూడా చూసుకోవాలి కాబట్టి. ఇక ఇప్పుడు మీరేం చేస్తారంటే నెలకి ఇరవై వేల రూపాయలు చొప్పున మీకు ఎవరైతే మనీ ఇచ్చారో వాళ్ళకి వడ్డీ కింద కట్టేశారనుకోండి, మీకు ఇక్కడ వన్ ఇయర్లోనే ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది వడ్డీ కూడా తీరిపోతుంది. కాకపోతే వాళ్ళు ఊరుకుంటారా? కొంతమంది వడ్డీ వరకు తీసుకుని ఊరుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకొంతమంది ఏంటంటే ఆ రెండు లక్షల నలభై వేలకు కూడా వడ్డీ వేసే వాళ్ళు ఉన్నారు. మీరు ప్రతి నెల ఇరవై వేలు కనుక కట్టుకుంటూ వచ్చేసారనుకోండి వడ్డీ డబ్బులు, అంటే ఈ నెలలో ఇరవై వేలు కట్టారండి, వచ్చే నెలలో ఇంకెంత ఉంటుంది, రెండు లక్షల ఇరవై వేలు ఉంటుంది, దానికి వడ్డీ పడుతుంది. మళ్ళీ అలా ఇరవై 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 కట్టుకుంటూ వచ్చేస్తే లాస్ట్కి వచ్చేసరికి మీకు ఇరవై వేలే ఉంటుంది, ఆ ఇరవై వేలకి వడ్డీ ఉంటుంది అంతే. అలా కట్టుకుంటూ వచ్చేస్తే మీకు త్వరగా క్లియర్ అయిపోతుంది. లేదు మేము ఇది కూడా చీటీ వేసుకునే కడతాము అంటే మీరు చక్కగా మీరు ఎలాగ ఇరవై ఐదు వేల రూపాయలు సేవ్ చేస్తున్నారు కాబట్టి ఆ ఇరవై ఐదు వేలని మీరు చీటీ వేసుకున్నట్లయితే రెండు లక్షల యాభై వేల రూపాయలు పది నెలల చీటీ వేసుకోండి, ఇరవై ఐదు వేలు చొప్పున. అది కూడా అంతేనండి, పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అలా స్టార్ట్ అవుతుంది. పదవ నెలలో ఇరవై ఐదు వేలు కట్టాల్సి ఉంటుంది. ఇలా ఇరవై ఐదు వేల రూపాయలు చీటీ వేసుకున్నట్లయితే మీకు పదవ నెలలో చక్కగా మీరు మనీని ఈ రెండు లక్షల నలభై వేలని కూడా వడ్డీని కూడా క్లియర్ చేసేయచ్చు. అలానే ఆ పైన వాళ్ళు వేసిన వడ్డీ అంటే తక్కువలో తక్కువ ఒక నలభై ఐదు వేల రూపాయల వడ్డీ చూద్దామండి. ఇక్కడ రెండు లక్షల యాభై వేలు కాబట్టి ఇందులో ఒక పదేలు మీరు ఈ మధ్యకాలం అంటే ఈ బోనస్లు కానీ, పండగల్లో వచ్చినటువంటి మనీ కానీ, స్పెషల్ డేస్కి దాచుకున్నటువంటి మనీ కానీ ఇవన్నీ కూడా మీరు కనుక పే చేసినట్లయితే నలభై ఐదు వేలు కూడా మీరు వడ్డీ అనేది కట్టేయచ్చు. అంటే వడ్డీకి వడ్డీని కూడా కడుతున్నారు ఇక్కడ మీరు, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. లేదు మా మంచి వాళ్ళు, మాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు మా బంధువులే అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక ఆ రెండు లక్షల నలభై వేలు వడ్డీని మాత్రం తీర్చేస్తే మీకు ఇరవై నెలల్లో అసలు తీరిపోతుంది. అలానే ఇంకొక వన్ ఇయర్లో వడ్డీ కూడా తీరిపోతుందండి. కొంచెం కష్టమే అయినా ట్రై చేస్తే ఎంతో కొంత అప్పు అయితే తీర్చిన వాళ్ళు అవుతారు. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.